యేసు బైబిల్ గ్రంథములో మూడు వందల అరవై ఐదు రోజు అరవై ఐదు సార్లు చెప్పారంట, నీవు భయపడవద్దు. అంటే ఏడాదికి ఒక రోజు చొప్పున ప్రభువే నీ దగ్గర సాక్షాత్తు చెప్తున్నారు, నా కుమారుడా, నా ప్రియ కుమార్తె, నువ్వు భయపడవద్దు. మనుషులు నువ్వు భయపడవద్దు అని చెప్పడానికి, దేవుడు నువ్వు భయపడవద్దని చెప్పడానికి వ్యత్యాసం ఉన్నది. మనుషుడు ఊరటను కలిగించడానికి భయపడవద్దు అని అంటాడేమో, కానీ దేవుడు మన బాధ్యతలన్నీ ఆయన భరిస్తాడు కాబట్టి ఆయన భయపడవద్దు అంటున్నాడు. ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకుని నడిపించువాడును నేనే అన్నాడు. మాట ఇచ్చినవాడు మాట తప్పని వాడై ఉన్నాడు. మనము నమ్మకస్తులము కాకపోయినా యేసు తన మాట యందు నమ్మదగిన వారై ఉన్నారు. అందుచేతనే ఈ రోజున మనం ఉనికి కలిగి బ్రతికి ఉన్నాం. కాబట్టి ప్రియులారా, మీ అందరికీ దేవుని ప్రేమతో చెబుతున్నాను, నువ్వు ఏ కోణమును గూర్చి నీ జీవితంలో భయము కలిగి ఉన్నావో, whatever may be the dimension and sphere of your life, ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకో, ప్రభు నీతో అంటున్నాడు, నువ్వు భయపడవద్దు, నేను నీకు తోడై ఉన్నాను. ఒక భక్తుడిలా అన్నాడు, నేను గాఢాంధకారపు మరణ ఛాయలో నేను వెళ్ళినను ఏ అపాయమునకు నేను భయపడను, కారణం నీవు నాకు తోడై ఉన్నావు. ఎంతమంది నమ్ముతున్నారు యేసు నీకు తోడై ఉన్నాడు అని? నీ తల్లిదండ్రులు, నీ భర్త, నువ్వు నమ్ముకుంటున్న వారు నీకు తోడుగా లేకపోవచ్చును. అయితే నిత్యము నిన్ను కనుపాప వలె కాపాడుతున్న ప్రభువైన యేసు నీకు తోడై ఉన్నాడు. నీ గుండెల్లో సింహం వంటి ధైర్యమునిచ్చువాడు ఆయనే, నిన్ను బలపరచువాడు ఆయనే, నిన్ను చేపట్టుకుని ఎక్కలేని అందనాలు ఎక్కించగలిగిన వాడును ఆయనే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మంచి చెప్పాలి, హల్లెలూయా. కాబట్టి దైవ దైవజనమా, నువ్వు ధైర్యంగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. నీవు విశ్వాసముతో ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. నీవు ధైర్యముగా ఉండాలని, నువ్వు విశ్వాసముతో ఉండాలి అని కోరుకుంటున్నాడు. ధైర్యం అన్నప్పుడు నీతిమంతుడు సింహం వలె ధైర్యంగా ఉంటాడు. ఆమేన్ చెప్తారా? నువ్వు విశ్వాసంతో ఉండాలి అని అన్నప్పుడు నా దేవుడు నా కొరకు తప్పకుండా సహాయానికి వస్తాడు.
ఒకవేళ నేను బంధింపబడి అగ్ని వంటి గుండములో వేయబడినను, He is able to rescue me. నన్ను విడిపించడానికి నా దేవుడు ఆయన సమర్థుడు. ఆ విశ్వాసం మనకు ఉండాలి. అలాంటప్పుడు నువ్వు గుండములో వేయబడక మునుపే He is waiting there for you. నీ కొరకు గుండములో ఆయన ఎదురు చూస్తున్నాడు. ఎందుకనంటే నిన్ను వేసేటప్పుడే దాని బలిమిని ఆయన చల్లార్చడానికి ఆయన అక్కడ ఉన్నవాడై ఉన్నాడు. నేను స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. చపాలు గట్టి హల్లెలూయా. మరొకసారి రెండు చేతులెత్తి దేవునికి.